పక్కరండి సార్.
మీరు ఇక్కడ మనం జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల కల్లా అయిపోతుందమ్మా. ఆ, మన ఆర్ఎన్పి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి రౌండ్ రౌండ్గా చూసుకొని ప్లేట్ చేసేసి వెళ్ళిపోతాం. సో కార్యక్రమం ఒక టూ మినిట్స్ మేడం గారు అది ఆ, చూస్తుంది డ్రైనేజ్ది.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన సబ్ కలెక్టర్ మేడం గారికి, మున్సిపల్ సిబ్బంది సిబ్బంది సిబ్బందికి మరియు సచివాలయ సిబ్బందికి మరియు మెప్మా సిబ్బందికి, తర్వాత పాత్రికేయ సిబ్బంది కూడా అందరికీ నమస్కారం. ఈరోజు సాసా ప్రోగ్రాంలో భాగంగా మాన్సూన్ హైజీన్ కింద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకు ఆదేశించి ఉన్నారు. దీనిలో భాగంగా నీరు నిల్వ ఉన్న చోట నీరు తరలించడము, మలేరియా యాక్టివిటీ, ఫాగింగ్ ద్వారా దోమల నిర్మూలన, కాలువల పూడిక ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ పెట్టేసి పూడిక తీయడము, దా శుభ్రపరచడము, వార్డులలో అవేర్నెస్ ప్రోగ్రామ్ని చేయడము, ప్రజలకి తడి చెత్త పొడి చెత్త సెగ్రిగేషన్ కూడా దాని మీద అవేర్నెస్ కల్పించడం చేసే ముఖ్య ఉద్దేశ భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you to one and all.
Municipal commissioner గారికి, అన్ని మున్సిపల్ మున్సిపాలిటీ స్టాఫ్కి, ఇక్కడ వచ్చున్న మీ అందరికీ, మహిళలకి మరియు మెప్మా స్టాఫ్, ఎస్హెచ్జి సిబ్బందులు, ఎవరైనా ప్రజలు వచ్చుంటే వాళ్ళకి అందరికీ నమస్కారాలు.
ఈరోజు we will start the S A S A campaign with the pledge. అందరికీ ఈ ప్లెడ్జ్ మీ ఫోన్లో కూడా ఉంటుంది. So we will start by taking the pledge. నేను నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంత కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమ సాధించే సంకల్పానికి
నేను సాధించే సంకల్పానికి
కట్టుబడి ఉంటానని
కష్టపడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచేయడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా వ- వ- వర్షాకాలంలో ఆరోగ్యం సమస్యలు తగు జాగృతాల పై అవగాహన అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్- తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.